ఆయనకు ముఖ్యమంత్రి అయ్యే అర్హత ఉందంట. నేను ఎవరో కాళ్ళు పట్టుకుంటే ముఖ్యమంత్రి అయ్యానట. ముఖ్యమంత్రి అయ్యే అర్హత రామచంద్రారెడ్డికి ఉందా? ప్రజలను మంత్రిగానే ఇంత హింసిస్తుంటే ఇటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయ్యే అర్హత ఉందా? ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఒక్క నేను చెప్పకూడదు అనుకున్నాను, ఆయన్ను చెప్పకూడదు అనుకున్నాను. నేను పద్మావతి గెస్ట్ హౌస్ లో రాత్రి పదకొండు గంటలకు డిసిసి ఎలక్షన్లు వచ్చినప్పుడు యాభై మంది నా నియోజకవర్గం వాళ్ళు నేను కూర్చొని ఉంటే రాత్రి పదకొండు గంటలకు ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వచ్చి నా కాళ్ళు పట్టుకొని నన్ను డిసిసి ప్రెసిడెంట్ కావాలని అడిగాడు. నేను చెప్పాను, ఇంకా కథ చాలా ఉంది, ఇంకా కథ చాలా ఉంది. నేను చెప్పాను ఆయనకి, మీరు పెద్దవారు, నా కాళ్ళు ఎందుకు పట్టుకుంటున్నారు, ఇది మంచిది కాదన్నా, మీరు లేయి, ఇది మంచిది కాదు అని. నువ్వు కిరణ్ నువ్వు కాకన్నా అంటే నాకు సపోర్ట్ చేయి, నేను ముఖ్య నేను డిసిసి ప్రెసిడెంట్ అవుతానని నా కాళ్ళు పట్టుకొని యాభై మంది నా నియోజకవర్గం వల్ల ముందర అడిగాడు. ఇది రాత్రి పదకొండు గంటలకు జరిగింది. పొద్దున్నే ఉదయాన్నే మళ్ళా ఆరు గంటలకు వచ్చాడు. నువ్వేమన్నా తాగేసి కాళ్ళు పట్టుకున్నా అనుకుంటావేమో అని పొద్దున్నే వచ్చి మళ్ళా కాళ్ళు పట్టుకున్నాడు. ఇది నేను కాణిపాకంలోనో తరిగండలోనో ప్రమాణం చేసేదానికి సిద్ధంగా ఉన్నాను. నువ్వు వస్తావా ఛాలెంజ్కి? నువ్వు వస్తావా? నాకు నాకు కాళ్ళు పట్టుకునే అలవాటు లేదు. నేను సగౌరవంగా అమర్నాథ్ రెడ్డి కొడుకుని గౌరవంగా బతికేవాడిని. పదవులు వస్తుంటాయి పోతుంటాయి, కానీ మా ఆత్మాభిమానం గౌరవాన్ని ఎప్పుడూ తాకట్టు పెట్టము.
ఏదైతే మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి అవాకులు చవాకులు పేలారో, అసలుకు నువ్వెంత నీ బతికెంత? నువ్వు రెండు వేల తొమ్మిదిలో శాసనసభ్యుడు అయిందే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వల్ల. అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కోరిక మేరకు నువ్వు చంద్రగిరి మరియు వాయల్పాడు కాన్స్టిట్యున్సీలు కల్పించాలా అంటే రా రా- రామచంద్రారెడ్డి గారు రాజశేఖర రెడ్డి కో- కోరిక మేరకు ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డిని అరుణమ్మని గెలిపించడం జరిగింది. ఆ రోజు నువ్వు శాసనసభ్యుడిగా కావు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుకుంటే నువ్వా మాట్లాడేది రామచంద్రారెడ్డి గురించి? జిల్లాలో ముఖ్యమంత్రి అయ్యి ఒక పీలేరు నియోజకవర్గం తప్పించి పదమూడు నియోజకవర్గాల్ని అంధకారంలో తొక్కినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన మొట్టమొదటి ఎలక్షన్లో వచ్చినటువంటి రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో తమ్ముణ్ణి గెలిపించుకోవాలన్నటువంటి చెవట ఈరోజు రాజంపేట పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో నీకు ఈరోజు సవాల్ విసురుతున్నాం. పీలేరులో నీ తమ్ముడిని గెలిపించుకునే దమ్ము నీకుందా?